జై భీమ్, జై పూలే. వేదికను అలంకరించినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు, తర్వాత మరి జడ్జి గారు గురప్ప గారు, కొత్తగా మనకి అనంతపూర్ నుంచి మన మధ్యకు వచ్చినటువంటి చాలా డైనమిక్ జడ్జ్ కృష్ణప్ప గారు, చెప్తా అలానే ఆన్సర్ కోఆర్డినేటర్ గంగాప్రసాద్ గారు, మరి పుష్పరాజు గారు, అంగడాల పూర్ణచంద్రరావు గారు బీసీ సమన్వయ కమిటీ, అలాగే సుధాకర్ గారు, మన నారాయణప్ప గారు, ఎక్స్ జడ్జి వందన్ కుమార్ గారు, తర్వాత రాయదుర్గం నుంచి వచ్చినటువంటి నాగరాజు గారు, మరి దొరబాబు గారు. ఆయన్ని నేను ఎలక్షనీరింగ్లో పార్టిసిపేట్ చేశా. ఇందాక ఆయన దొరబాబు గారు ఎంపీగా, అమలాపురం ఎంపీగా కంటెస్ట్ చేశారు ఆయన, ఆయనతో ఉన్న వారు, తర్వాత విజయ్ కుమార్ గారు, మన తిరుపతిరావు గారు, మరి వేదిక కింద ఉన్నటువంటి రాము గారు, మరి మౌలాలి గారు. ఇప్పుడే కొంచెం కొంచెం తెలుస్తుంది మహిళా న్యాయవాదులు వివక్ష, ఇక్కడ మహిళల మీద వివక్ష ఉంది, డయాస్ మీద ఎవరు లేరు, మాట్లాడారు కానీ కూర్చోలేరు కదా, కూర్చోలేరు. సో అనురాధ గారు, ఆవిడతో కూడా నేను మాట్లాడుతూ ఉంటాం ఇక్కడ కోర్టు యూనిట్లో. సో అందరికి కూడా శుభాభివందనాలు. మా ప్రొఫెసర్ పాల్ గారు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు, కొంతమంది పేర్లు చెప్పలేకపోవచ్చు. ఇది చాలా అంటే విద్యావంతులు, మేధావులు, ఇంతకన్నా గొప్ప వాళ్ళైతే బహుజన సమాజంలో లేరని నేను చెప్పచ్చు. ఇక్కడ అట్లాంటి క్రౌడ్ వచ్చింది, అట్లాంటి మనుషులు వచ్చారు. మీరందరూ మీ మీదనే ఆధారపడి ఈ రోజున బహుజన సమాజం ముందుకెళ్తుందని నేను గట్టిగా నమ్ముతున్నా. నారాయణప్ప గారి నాయకత్వంలో ఖచ్చితంగా ముందుకెళ్తుంది. ఈ మొదటి వార్షికోత్సవం సందర్భంగా మీకు నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే భోజనం టైం కూడా దాటిపోయినట్టుంది. సో సాయంత్రం చాయ్ టైం అయ్యేట్టుగా ఉంది కాబట్టి నేను చాలా తక్కువగానే మాట్లాడి ముగిస్తాను. ఒక చిన్న అంశం, మన వందన్ కుమార్ గారు చాలా చక్కని మాట ఒకటి చెప్పారు, బీసీల గురించి చెప్పారు. అది చాలా అవసరం మన పార్టీ బలోపేతం కావాలంటే. బీఎస్పీ అంటేనే బి అంటే బీసీలు, ఎస్ అంటే ఎస్సీలు, ఎస్టీలు, పి అంటే పేదలు.
బీఎస్పీ. బీసీలు అంటే బీసీసీ అంటే క్రిస్టియన్లు, బీసీఈ అంటే ముస్లిం కదా. అందరూ వచ్చేసారు బీఎస్పీలు. ఇది అట్లాంటి పార్టీ, ఇదేం తమాషా పార్టీ కాదు. ఇది ఈ పార్టీ విలువ మనకు తెలియట్లే. మన కళ్ళ ముందు మనకి ఈజీగా చేరొచ్చు ఈ పార్టీలో. వేరే పార్టీల్లో చేరొచ్చు కానీ అక్కడ ఎవరు గుర్తుపట్టరు మనల్ని. సో ఇక్కడ గుర్తుపట్టి మన గుర్తింపు ఉండే పార్టీ ఇది అనమాట. ఇది మన పార్టీ. మనం మనం ఈ పార్టీలో జన్మతః పుట్టాం. అంటే జన్మతః మనం మనకు ఒక కులం పెట్టేశారు. కులంలో ఎట్లా పుట్టామో ఆ కులం పోదని. క్రిస్టియన్ అయినా పోదు, ముస్లిం అయినా పోదు, అమెరికా పోయినా పోదు, ఎక్కడ ఆస్ట్రేలియా పోయినా పోదు. అమెరికాకు పోయినా కానీ అక్కడ కూడా కులమే రాజ్యం అవుతుంది కదా, ఆ తానా ఆట అని చెప్పి కొట్టు తెస్తూ ఉంటారు. ఈ నాయకులు వెళ్తే అక్కడ విపరీతమైనటువంటి స్వాగత సత్కారాలు చేస్తూ ఉంటారు. మనం పోతే ఎవడు పట్టించుకోడు. అందువలన కులం అనేది ఎట్లయితే నిజమో ఈ మనం అందరం పుట్టుకతోనే ఈ పార్టీలో సభ్యులం. పుట్టుకతోనే ఈ బహుజన్ సమాజ్ పార్టీలో సభ్యులం. అంటే బహుజన్ లాయర్స్ ఫోరంకి నేను ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలి. ఎందుకంటే మీరు చట్టాలు చెప్తారు కదా, చట్ట ప్రకారమే నేను మాట్లాడతాను, అంతే కదండి. పుట్టుకతో కులం ఉంది, అది కరెక్టేనా కదా? అది చట్టమా? చట్టమే కదా, అది మనువాద చట్టమే కదా. ఆ చట్ట ప్రకారం నడుస్తుంది. ఆ ప్రకారమే మనల్ని ఇంకా వాళ్ళు దోచుకుంటున్నారు. బ్రిటిష్ ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, బ్రిటిష్ వాళ్ళు రాకపోతే ఏమైపోయేది అని. ఈ దేశానికి బ్రిటిష్ వాళ్ళు రాకపోతే ఏమైపోయేది? రూల్ ఆఫ్ లా వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చినాకే, అవునంటారు కదా. చట్టబద్ధమైన పాలన అనేది వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చాక. ఒకవేళ బ్రిటిష్ వాళ్ళు రాకపోతే మనకి ఏ పాలన ఉండేది? కుల పాలన ఉండేది, కుల తత్వ పాలన ఉండేది. అది బ్రిటిష్ వాళ్ళు పోయినాక కొంత ఏదో అంబేద్కర్ పుణ్యం అని చెప్పి కొంత సెట్ అయింది, ఏదో చట్టబద్ధమైన పాలన అని. ఇందాక జడ్జి గారు చెప్పారు, ఆయన ఏమంటున్నారు, వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి అని. అంటే భ్రష్టు పట్టినాయి అంటే ఏంటి? చట్టబద్ధమైన పాలన లేదని. చట్టబద్ధమైన పాలన లేకపోతే ఉండే పాలన ఏంటి? మన దేశంలో ఉండే పాలన కుల పాలనే. కులపాలన ఉంటుండగా బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, మనకి చట్టాలు ఇచ్చారు. ఆ చట్టాలు బట్టి పోలీస్ స్టేషన్లు వ్యవహారం ఇవంతా నడిచింది. అప్పుడు కులపాలన లేదని కాదు, గ్రామాల్లో కులపాలన అప్పుడు ఉంది. కాకపోతే ఒక చట్టం అనేది కూడా ఒకటి ఉంది అప్పుడు, రెండు నడుస్తూ ఉన్నాయి. సో ఈ ప్రాసెస్లో అంబేద్కర్ పుట్టాడు. అంబేద్కర్ పుట్టాడు. ఆయన మరి ఆ రోజున ఏంటంటే అందరూ కూడా ఎవరు ఈ దేశాన్ని స్వాతంత్రోద్యమంలో చేసిన వాళ్ళు కానీ, లేకపోతే అంబేద్కర్ కానీ ఎవరైనా కానీ లా చదివే పైకి వచ్చారు.
అసలు లా చదవటానికి విదేశాలకు వెళ్ళి బ్రిటిష్ లండన్ కానీ అమెరికా కానీ పోయి చదివి వచ్చిన వాళ్ళే మళ్ళీ ఇక్కడ వాళ్ళు ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేశారు. అర్థమైంది మనకేంటంటే ఇప్పుడు లా ఈజీగా దొరుకుతుంది, మన దగ్గరే ఉంది, ఎక్కడికి పోకర్లు, విదేశాలకు పోకర్ల, ఊళ్ళోనే లా కాలేజీలు ఉన్నాయి, కోర్టులు ఇక్కడే ఉన్నాయి. కానీ మనం ఆ స్థాయిలో ఆలోచించట్ల, అంబేద్కర్ ఆలోచించిన స్థాయిలో మనం ఆలోచించట్ల. ఒక్క అంబేద్కరే ఇంత విప్లవాన్ని సృష్టిస్తే ఇంతమంది ఇన్ని కోట్ల ప్రజలకి, ఇప్పుడు నూట నలభై కోట్లు ఉన్నారనుకోండి, నూట నలభై కోట్లలో ఇందాక ఎనభై ఐదు శాతం అన్నట్టు అంటే కనుక ఎంత ఎంతమంది ప్రజలు, దాదాపుగా వంద కోట్ల పైన వంద నూట పది కోట్ల మందికి అంబేద్కర్ వల్ల డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ బెనిఫిట్ జరిగింది. ఇంతవరకు ఎవరు ఏ నాయకుడి వల్ల ఇంతవరకు అలా జరగలే. ఆయన ఏం ప్రైమ్ మినిస్టర్గా చేయలే, ఆయన పనిచేసింది లా మినిస్టర్గా చేశాడు. ఆయన విలువలతోనే లా మినిస్టర్గా చేశాడు. తనకు కుదరదు అనుకున్నప్పుడు వదిలేశాడు. సో అటువంటి పటిష్టమైన లా చదివిన వ్యక్తి తన ఒక వ్యక్తిత్వంతో ఏదైతే ముందుకు పోయాడో మనందరికీ రిలీఫ్ ఇచ్చినట్టుగానే లాయర్స్ ఫోరం ఈ రోజున మనం ఆ దృష్టితో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం అలా ఆలోచిస్తేనే, ఇందాక ఇంకో మాట అన్నారు మన జడ్జి గారు, నిరుత్సాహం వద్దని. నిరుత్సాహం, మనం ఎక్కడ, అంబేద్కర్ ఎక్కడ, మనం ఎక్కడ, అంబేద్కర్ ఎక్కడ, మనం ఎక్కడ, ఆ దృష్టితో ఆలోచిస్తే అంబేద్కర్ని పూజలకే పరిమితం చేసి, విగ్రహాలకే పరిమితం చేసి మనం ఆ స్ఫూర్తిని కనుక తీసుకోకపోతే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాం. వచ్చే తరాలకు మనం అన్యాయం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు చట్టబద్ధమైన పాలన ఈ దేశంలో లేదు, అన్ని వ్యవస్థలు భ్రష్టు పెట్టిపోయినాయి. నేను ఒక డీజీపీగా పనిచేసి నేను క్లియర్గానే చెప్తున్నాను, నేనేదో రాజకీయంగా చెప్పట్లా, ఇది నిజం, ఇది పచ్చి నిజం. ఈ రోజున చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. నిన్న పరంజ్యోతి గారు ఎడవల్లిలో ఒక దళితుల భూములు గుంజుకున్న దాని మీద ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తే వెళ్ళాం. నేను నిన్నల్లా అక్కడే ఉన్న ఆ విలేజ్లోనే ఉన్నాం. అక్కడ నాలుగు వందల పదహారు ఎకరాలు ఇస్తే దళితులకి, అంటే ఒక్కొక్క కుటుంబానికి దాదాపుగా మూడు ఎకరాల భూమి ఇస్తే, ఆ మూడు ఎకరాల భూమి ప్రభుత్వాలు గుంజుకున్నాయి. మూడు ఎకరాల భూమిని గుంజు మూడు దళితులకు భూమి ఇమ్మంటుంటే దళితులకి భూమి ఇవ్వండి ఇవ్వండి అని మనం డిమాండ్ చేస్తుంటే, ఇచ్చిన యాభై సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి మూడు ఎకరాల భూమిని ఈ ప్రభుత్వాలు గుంజుకుంటున్నాయి. చూడండి అసలు. మళ్ళీ ఏం చెప్తాడు ఆయన చంద్రబాబు నాయుడు, ఇంటికొక పారిశ్రామికవేత్త తయారు చేస్తా అంటాడు. మేమంటున్నాం అక్కడ గ్రానైట్ పడింది కదా, ఆ దళితులకి గ్రానైట్ వ్యాపారం చేయించండి, చేయించి వాళ్ళని పారిశ్రామికవేత్తలు తయారు చేయండి. మీ కమ్మోళ్ళు రెడ్లే అవుతారా పారిశ్రామికవేత్తలు? దళితులు కాకూడదు, అక్కడ ఎస్టీలు కూడా ఉన్నారు, ఎస్టీలు కాకూడదా? మరి వాళ్ళు ఎందుకు చేయరు నువ్వు పారిశ్రామిక పారిశ్రామికవేత్తల్లో? నిన్నటి ఈనాడు పేపర్ ఈరోజు చదివా నేను, నిన్నటి ఈనాడు ఈరోజు చదివా, నిన్న మిస్ అయ్యా, ఆ ఊళ్ళో ఉన్నాను కాబట్టి కుదరలే, పొద్దున కనపడింది. ఇందులో చంద్రబాబు బ్రహ్మాండమైన స్టేట్మెంట్ ఇచ్చాడు అసెంబ్లీలో. ఏమని ఇచ్చాడు? ఆరోగ్యం, సంపద, సంతోషం అందరికీ అట. అందరికీ ఇక్కడ చెప్పడం. మరి అక్కడ ఎడవల్లిలో దళితులకి సంతోషం ఉందా? వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళ పిల్లలు యాభై సంవత్సరాలు నువ్వు అనుభవించి భూమిని ఈరోజు తీసేసావు కదా, స్టీల్ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు. మరి ఐదు లక్షల కుటుంబాలు దాని మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బతుకుతున్న ఎంప్లాయీసే కాదు, ఆ చుట్టూ ఎకానమీ మొత్తం స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడింది. మరి వాళ్ళకి సంపద, వాళ్ళకి ఆరోగ్యం ఎట్లొస్తుంది అందరికీ?
మీటింగ్ ఎంతసేపు ఉందా? కింద అన్నీ రెడీ అయిపోయింది.
మా private medical college, government medical colleges ఉన్నాయి, పదిహేడు ఉన్నాయి రాష్ట్రంలో.
భోజనాలు రెడీ చేసాం కింద.
ఇది కూడా మీరు టేకప్ చేయాలి ఇష్యూని. ఒక పిల్లు వేసి కానీ మీ ఏ ఏ కోర్టుల్లో మీరు ఎక్కడెక్కడైతే పనిచేస్తున్నారో ఆ గవర్నమెంట్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేస్తున్నాడు ఈయన చంద్రబాబు నాయుడు.
చికెన్ తింటావా నువ్వు?
దాన్ని క్వశ్చన్ చేయాలి.
చికెన్.
మీలో ఒక కోర్ గ్రూప్ ఫామ్ అయ్యి ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్కటి చేస్తే మీరు పాపులర్ అయితే, మీరు ఒక రామ్ జెఠ్మలానీ లాగానో కపిల్ సిబాల్ లాగానో బయటకు వస్తే మీరంటే భయపడాలి. భయపడిన నాడు మీ బహుజన్ లాయర్స్ ఫోరంకి ఇంకా చాలామంది యువకులు వచ్చి చేరతారు. చేరే విధంగా మనం చేయాలి, పని చేయాలి. దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఏర్పరచుకోవాలి. ఎప్పుడైతే ఈ భయం వాళ్ళలో వస్తుందో అంబేద్కర్ విగ్రహం ఫోటో ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతారు. మనం మనం కనుక గట్టిగా నిలబడి మాట్లాడుతున్నాం, మనం ఈ విషయాన్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే క్వశ్చన్ చేసేటువంటి పద్ధతి మీకు తెలుసు. మీరు ఒక పిటిషన్ వేయగలరు. ఇప్పుడు దళితుల భూముల మీద పిటిషన్లు వేస్తాం, హైకోర్టులు వేస్తాం, లోకల్ కోర్టులు వేస్తాం, ఒకటి తయారు చేస్తాం. నాలుగు వందల పదహారు ఎకరాలు కనుక ఎడవల్లి దళిత భూములు కనుక మనం గుంజుకోగలిగితే, దళితులకు ఇప్పించగలిగితే చాలు, ఈ పార్టీ అధికారంలోకి వచ్చినట్టే. నేను నిజంగా చెప్పగలను, బహుజన్ లాయర్స్ ఫోరం అన్ని చోట్ల మీరు అన్ని ఎలక్షన్లో గెలుస్తారు మీ పార్లో. ఇది మనం ఒక ప్రజాస్వామ్య ప్రజా సమస్యను తీసుకోవాలి, దాని నుంచి పోరాడాలి. అప్పుడు ఇందాక ఆయన అన్నట్టు సేవ చేస్తూ ఉంటే డబ్బులు వస్తాయని, ఖచ్చితంగా డబ్బులు కూడా వస్తాయి. పనిచేసేవాడికి డబ్బులు వస్తాయి, అడుక్కునేవాడికి డబ్బులు రావు, పింఛన్ వస్తుంది, ఓన్లీ పింఛన్ వస్తుంది అడుక్కునేవాడికి. సో ఇందులో నిన్నటి ఈనాడు అందులో ఇంకో మాట రాశారు. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఏమంటాడంటే ఆయన, ఇప్పుడట తలసరి ఆదాయం మూడు వేల రెండు వందల డాలర్లట, రో ఇరవై నలభై ఏడుకి నలభై రెండు వేల డాలర్లు అవుతుందంటే వీళ్ళు రూపాయల్లో కూడా చెప్పడం మార్చి వదిలేశారు. ఎందుకంటే వాడు ఎవడో రాస్తాడు, రాస్తే ఒక పెద్ద స్టేట్మెంట్ తయారు చేస్తాడు, ఈయన అసెంబ్లీలో చెప్తాడు, ఈయన హైటెక్ సీఎం కాబట్టి చాలా తెలివిగలవాడు కాబట్టి ఈయన గొప్పడే కాబట్టి ఈయన చెప్పింది కరెక్టేమో అనుకుంటాం. కానీ మీలో ఉన్నటువంటి వాళ్ళు దీన్ని స్టడీ చేయండి. ఈ ఒక్క twenty forty seven vision document study చేసి ఒక్క పిటిషన్ వేయండి, ప్రజల్ని మోసపుస్తున్నావు నువ్వు ఆ డాక్యుమెంట్ ఇచ్చి. ఎందుకు ఎందుకు అది తప్ప నేను చెప్తాను మీకు. మూడు వేల రెండు వందల డాలర్లు అంటే తలసరి ఆదాయం అంటే ఒక్కో మనిషికి మూడు వేల రెండు వందల డాలర్లు అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఈ రోజున ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు రెండున్నర లక్ష రెండు లక్షలు వస్తున్నాయా? ఎనిమిది లక్షలు పది లక్షల ఆదాయం ఉందండి బీసీలు ఎస్సీలు ఎస్టీలకి. ఇప్పుడు మీకు ఎంత ఆదాయం ఉందో చెప్పండి. లక్ష ఆదాయం వచ్చేవాళ్ళు ఎవరు చెప్పండి నెలకి? ఇప్పుడు పన్నెండు పన్నెండు నెలలు కదా, మీకు పాతిక వేలు ఆదాయం వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా నెలకి? ఇక్కడ పాతిక వేలు ఉంది. సరే, యాభై వేలు వచ్చేవాళ్ళు ఉన్నారా నెలకి? ఓకే. లక్ష వచ్చేవాళ్ళు ఉన్నారా నెలకి? లేదు. పాతిక వేలు కన్నా తక్కువ వచ్చేవాళ్ళు ఎంతమంది? మీరందరూ పిటిషన్లు వేయండి, నేను చెప్తున్నాను, మీరందరూ ఏంటి పిటిషన్లు? నువ్వు చెప్పావు కదా అసెంబ్లీలో మూడు వేల రెండు వందల డాలర్లు అన్నావు, నాకు రెండు లక్షల డెబ్బై ఐదు వేలే రావాలే, మరి నాకు రావట్లా, మా భార్యకు రావట్లా, మా ఇంట్లో ఇద్దరు పిల్లలు నలుగురు ఉన్నాం, మరి రావట్లా, ఏంది సంగతి, దీని అర్థమేమి అని అడగండి చంద్రబాబు. ఇది పిటిషన్ చేయండి, దీని మీద పోస్ట్ కార్డు పెట్టండి, చెప్పిన ఆయన నువ్వు ఎట్లా చేస్తావు? నిజంగా చెప్తే, నిజంగా ఒక స్టడీలో వరల్డ్ ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్ అని ఒక ఫ్రాన్స్ బేస్డ్ కంపెనీ, మళ్ళీ అది నమ్మరు, దాన్ని తప్పు పెడతారు వీళ్ళేమో, మనల్ని ఏమో విదేశాల డాలర్లో చెప్తారు, ఫ్రాన్స్ అంటే ఇది మందు కాదంటాడు మోడీ, వాళ్ళు మన మీద వ్యతిరేకతతో చేస్తున్నారంటే ఏమని చెప్పిందంటే ఎస్టీలకి వచ్చే తలసరి ఆదాయం పదహారు వేలు, ఎస్టీలకు వచ్చే తలసరి ఆదాయం పదహారు వేలు, ఎస్సీలకు వచ్చేది పంతొమ్మిది వేలు తలసరి ఆదాయం. ఇది మీరు లెక్కేసుకోండి, మీరు ఊరికి వెళ్ళిపోండి, ఊరికెళ్ళి లెక్కేసుకోండి, నేను చెప్పింది కరెక్ట్ ఉంటుంది, కావాలంటే చూసుకోండి.
ఎస్సీలకు చాలా ఓన్లీ ఎస్టీలు
పంతొమ్మిది వేలు పింఛన్ డబ్బులు. ఇప్పుడు చాలామంది ఉంటారు కదా మన ఊళ్ళలో, వాళ్ళకి ఏమొస్తాయండి? ఐదు వేలు పదివేలు కన్నా ఎక్కువ రావు. ఎంత పింఛన్ ఇచ్చినా అది తప్పిస్తే ఏముండదు ఆదాయం. కొడుకు ఎక్కడో ఉంటాడు, ఈ వైజాగ్లోనో లేకపోతే విజయవాడలోనో ఉండేవాడు, ఒక పదిహేను వేలు వాచ్మెన్ డ్యూటీ చేసుకుంటా, లేకపోతే డ్రైవర్ చేసుకుంటాడు, వాడు పెళ్ళం అక్కడే ఉండి సర్వెంట్ మెయిన్ చేస్తుంది.
లేదు.
అవునంటారు కాదంట గ్రామాల నుంచి. నేనేం తప్పు చెప్తున్నానా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కదా? వాడికి ఏమొస్తుందా అదే? సో రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పావు కదా, ఈ రోజున ఎస్టీలకు వచ్చే తలసరి ఆదాయం పదహారు వేలే. దీనికి నీ సమాధానం ఏంటి? అలాగే బీసీలకు కానీ ముస్లింలకు కానీ వచ్చేది ఇరవై వేలే తలసరి ఆదాయం. ఇది నేను ఈ రిపోర్ట్ కూడా ఛాలెంజ్ చేస్తాను, నెట్లో ఉంది, మీరు చూడండి ఒకసారి. వరల్డ్ ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్ అని ప్రతి సంవత్సరం ఏదో ఒకటి వస్తానే ఉంటుంది మీకు, మీరు అది ఒకసారి చూసుకోండి. తర్వాత ఇంకొక మాట అన్నాడు ఆయన, ఇరవై నలభై ఏడుకి ఎంత వస్తుంది అన్నాడు? నలభై రెండు వేల డాలర్లు వస్తున్నాడు. అంటే ఎంత వస్తుంది అది? నలభై రెండు వేల డాలర్లు అంటే దాదాపుగా ఇరవై ఏడు లక్షలు, ఇరవై ఏడు లక్షలు వస్తుందట. అసలు దీనికే దిక్కు లేకపోతే ఇరవై నలభై ఏడు నువ్వేం చెప్తావు? ఏం చెప్తావు నువ్వు? నువ్వు విజన్ డాక్యుమెంట్ అని చెప్పి రాసుకుని పెట్టుకుని కూర్చుంటే మనం ఏం చేయాలా? ఇరవై నలభై ఏడు వరకు అవి వస్తాయని చెప్పి మనం జపం చేస్తా కూర్చోవాలా? నాకు అర్థం కాదు, ఎవడి కోసం ఈ విజన్? నీ విజన్ ట్వంటీ ట్వంటీ మంట కలిసిపోయింది, ఈ రాష్ట్రం రెండు ముక్కలైంది. అది ఆ విజన్ డాక్యుమెంట్లో లేదు. విజన్ డాక్యుమెంట్లో రాష్ట్రం రెండు ముక్కలు వద్దని రాసావా? రాయలే, కానీ రెండు ముక్కలైంది. ఇప్పుడు వచ్చేటప్పటికి నువ్వు నలభై రెండు వేల డాలర్లు వస్తాయని చెప్తున్నావు. ఎట్ట వస్తాయి? ఇప్పుడు ఎడవల్లి విలేజ్లో వెళ్ళి దళితులది చూడండి, వాళ్ళకి అంత ఉందా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలు వస్తుందా? ఎడవల్లి దళితులను అడుగుదాం. మనం ఊరూరా ప్రతి చోట రాయండి, ఒక పాంప్లెట్ వేయండి.
ముప్పై ఐదు లక్షలు రెండు లక్షల డెబ్బై రెండు వేలు కాదు, ముప్పై ఐదు లక్షలు.
చంద్రబాబు అసెంబ్లీలో చెప్పాడు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు వస్తున్నాయా? వస్తున్నాయా రావట్లేదా? రాని డబ్బుని ఇమ్మని చెప్పి ఎంఆర్ఓని అడగండి, కలెక్టర్ని అడగండి, నాకు ఇప్పించమని చెప్పండి. కానీ ఇప్పి ఇప్పించాలంటే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఎందుకు ఈ లెక్కలు ఎలా వస్తాయో మీకు చెప్తా. అసలు ఈ లెక్కే తప్పు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు కూడా తప్పే. నూట పదిహేను వేలు నూట ఇరవై వేలే ఉంది తలసరి ఆదాయం యాక్చువల్గా అయితే. అది మరి ఎవరు లెక్కలు చెప్పి ఏం చేశారో మనకు తెలియదు. మనకి ఎవడు కన్సల్టెంట్ రాశాడో వాడికి ఎన్ని కోట్లు ఇచ్చారో ఇది రాయడానికి మనకు తెలియదు. కానీ సో మీరు చూస్తే కనుక వాడు ఏం చేస్తున్నాడంటే ధనవంతుల డబ్బు, వాళ్ళ ఆస్తులు, మన ఊళ్ళో ఉన్న పెద్దరెడ్డి పెద్ద కమ్మ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జగన్ బాబు ఆస్తులు, చంద్రబాబు ఆస్తులు ఇవన్నీ కలుపుకుని మన ఆస్తులు కలిపి నంబర్ వేసి చేస్తున్నాడు. అంటే వాడికి ఆస్తి ఏమో కోట్లలో ఉంటుంది, వందల వేల కోట్లు ఉంటుంది, మనకేమీ ఉండదు, వేలల్లోనే ఉంటుంది. సో రెండు కలిపేసి యావరేజ్ చేస్తారు అక్కడ కన్సల్టెంట్. యావరేజ్ తెలుసు కదా మీకు, సగటు లెక్కలేసి అందరి ఆస్తి కలిపి చెప్తున్నాడు. చెప్పినా కానీ అది తప్పే, అది తప్పే. ఈ దేశంలో నూట అరవై ఏడు మంది బిలియన్ డాలర్లు ఉన్నారు, నూట అరవై ఏడు మంది. ఈ నూట అరవై ఏడు మంది ఆస్తి ఎంత అంటే మన దేశంలో ఉన్న ఆస్తిలో మూడవ వంతు వాళ్ళదే, మూడవ వంతు ఆస్తి వాళ్ళదే.
మనబోటి జనాల ఆస్తి ఒక యాభై శాతం ప్రజలు అనమాట. ఆ రిపోర్ట్ ఏం చెప్పుద్దంటే నూట నలభై కోట్లలో కిందనున్నటువంటి యాభై శాతం ప్రజలు అంటే ఎంత? డెబ్బై కోట్లు. ఈ డెబ్బై కోట్ల దగ్గర ఉన్న భూమి ఎంత ఎంత పర్సంటేజ్ ఆఫ్ భూమి ఉందో తెలుసా మీకు? నాలుగు శాతం. పైన ఉన్న పది శాతం మంది, పది శాతం అంటే నూట నలభై కోట్లలో పది అంటే పద్నాలుగు కోట్ల ప్రజలు, వాళ్ళ దగ్గర అరవై శాతం భూమి ఉంది. వీడికి భూమి లేదు, వీడికి ఆదాయం ఎక్కడ ఉంటే చెప్పండి. వాడి దగ్గర మొత్తం దేశంలో ఉన్న ల్యాండ్ హోల్డింగ్ అంతా కలిపితే వాడికి అరవై శాతం ఉంది, పది మంది టెన్ పర్సెంట్ ఉన్న దగ్గర. అందువల్ల ఈ విషయాలు మనం తెలుసుకోవాలి, మనం అందరం కలిసి మాట్లాడుకోవాలి. ఈ దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే అదానీలు, జిందాళ్ళు, మరి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టుకున్న వాళ్ళు, నిన్న ఎడవల్లి వెళ్తే రవీంద్రనాథ్ బాబు అని చెప్పి కమ్మాయన యాభై ఎకరాలు కొట్టేసి మైనింగ్ చేస్తున్నాడు. అది చంద్రబాబు హయాంలో స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి రాగానే ప్రతాప్ రెడ్డికి ఇచ్చేసాడు అంట, ఇప్పుడు ఎవడో కట్టుకోడాడు. సో వాళ్ళకి పోతే యాభై ఎకరాలు, మన దగ్గర ఉన్న మూడు ఎకరాలు కొట్టేసి, దళితుల దగ్గర ఉన్న మూడు ఎకరాలు కొట్టేసి ఈ యాభై ఎకరాలు ముందు కమ్మాయికి, తర్వాత ఏమో రెడ్డి ఆయనకి పోతుంది. చూడండి, అంటే వీళ్ళందరూ లెక్కలేస్తారు అనమాట. దళితుల్లో మన ఎడవల్లి గ్రామంలో ఉన్న అందరినీ లెక్కేసేసి బై ఇంత వేసేసి అందరికి ఒక్కొక్క ఎకరం ఉంది, రెండు ఉంది అని చెప్తారు. నిజంగా చూస్తే దళితులకు భూమి లేదు ఈ రోజున, ఉన్న భూమి పోయింది. ఆ భూమి అంతా ఈ రవీంద్రనాథ్ బాబుకు ఉంటుంది, ప్రతాప్ రెడ్డికి ఉంటుంది, రేపు పత్తిపాటి పుల్లారావుకు ఉంటుంది. అందువల్ల ఈ మోసాల్ని మనం స్టడీ చేయకపోతే మనకు కావాల్సింది ఈ రోజున మనది కులతత్వం కాదు, వాళ్ళది కులతత్వం. మనకు కావాల్సింది కుల స్పృహ. మనకి కుల స్పృహ కావాలి. కులం కులాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద స్పృహ కావాలి. కులం మన కులపు వాళ్ళకి మనం పనిచేయటం కోసం మనం చేయాల్సినటువంటి బాధ్యత మనకుంది. చదువుకున్న ప్రతివాడి బాధ్యత ఉంది, మా బాధ్యత ఉంది. అందుకని నేను కాన్షీరామ్ గారిది స్పిరిట్తో, ఆయన ఇన్స్పిరేషన్తో నేను అనుకున్నది ఒకటే ఒకటి, ఒక పది సంవత్సరాలు ఈ విషయాల్ని ప్రజలకి చెప్పటం, ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేయటం, కలవటం, మాట్లాడటం, నిరాశ చెందకుండా పనిచేయాలని చెప్పేటువంటి నిర్ణయం నేను తీసుకున్నాను. ఇక్కడ ఎమ్మెల్యే అవడం గొప్ప కాదు, ఎంపీ అవడం గొప్ప కాదు, మినిస్టర్లు అవడం గొప్ప కాదు. వీళ్ళంతా చేసేది దోచుకోవటమే. ఆ దోచుకునే ఉద్యోగాలు కాదు మనకు కావాల్సింది. మీరు దోచుకుంటున్నారు, మీ దోపిడిని ఆపుతాం, ఆపేవాళ్ళం మేం అని చెప్పే విధంగా మనం వివిధ రకాల పద్ధతుల్లో చేయాలి. సరే, గ్రామాల్లో పరంజ్యోతి గారి నాయకత్వంలో ధర్నాలు చేస్తాం, మరి ఏదో ఒక వేరే యాక్టివిటీస్ చేస్తాం. లాయర్స్ ఫోరం తరఫున ఒక పిటిషన్ చేయటం, తర్వాత మరొక ఒక చిన్న కార్యక్రమం మీరు చేపడితే బాగుంటుందని నా నాకు ఉద్దేశం. అనంతపూర్ నుంచి ఎవరైనా ఉన్నారండి ఇక్కడ? అనంతపూర్ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? అక్కడ కాదు, ఇక్కడ నాకు ఒక ఆయన రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఆయన అన్నారు, ఆయన అనంతపూర్ వస్తా అన్నారు, ఆయన ముస్లిం ఆఫీసరు. ఆయన అన్నమాట ఏంటంటే అండర్ ట్రయల్ ప్రిజనర్స్కి చాలా అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి షూరిటీలు ఇచ్చేవాళ్ళు లేరు, ఏమీ లేదు, ఆ ఒక్క కార్యక్రమం మీ వాళ్ళు చేపడితే బాగుంటుందంటే నేను చెప్పా అనంతపూర్ కేంద్రంగా ఒకటి ట్రై చేస్తాం మేము, మీరు అప్పుడు అనంతపూర్ వచ్చి మీరు వాళ్ళని అడ్రస్ చేదురు కానీ కలుదురు కానీ అని చెప్పాను. ఈ అండర్ ట్రయల్ ప్రిజనర్స్ ఎంతమంది ఉన్నారో మీ జైళ్లలో, మీ ఏరియా జైళ్లలో చూసి, వాళ్ళు ఎక్కువ కాలం ఎవరున్నారో చూసి, వాళ్ళకి షూరిటీస్ లేని పక్షంలో ఈవెన్ వాళ్ళ పాపం వాళ్ళ రిలేటివ్స్ కూడా వాళ్ళకి తెలియదు, వీళ్ళకి బెయిల్ వస్తుందని, ఎలా వస్తుందని, అలా వస్తుందని వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఇష్టం లేక కాదు, వాళ్ళకి తెలియక. అందువల్ల వీటిలన్నింటినీ కనుక మనం పరిష్కరించగలిగితే నేనంటాను అది పుణ్య పుణ్య కార్యక్రమం, అది మంచి సేవా కార్యక్రమం. అదొకటి చేస్తే మీరు కూడా మీడియా ద్వారా హైలైట్ అవుతారు, మీరు తెలుస్తారు, Bahujan forum, Bahujan lawyers forum ఇది చేసింది అనేది తెలుస్తుంది. మీతో చాలామంది సహచరులు మీ దగ్గరికి వస్తారు, గ్రామాల్లో కూడా మీరు తెలుస్తారు, గ్రామాల్లో తెలిస్తే మళ్ళీ మీ దగ్గరికి గ్రామాల నుంచి ప్రజలు వస్తారు. సో ఈ రకంగా కూడా మీరు ఒక ఆలోచన చేయండి. ఎట్లా మనం ఇప్పుడు ఓ పెద్ద హాస్పిటల్, అపోలో హాస్పిటల్ అయినా ఏం చేస్తారంటే తెలుసా, ఎవరి మీద ఆధారపడతారంటే కేసుల గురించి ఆర్ఎంపీల మీద ఆధారపడతారు, ఆర్ఎంపీల మీద ఆధారపడతారు. ఆర్ఎంపీలని ఊళ్ళలోకి పంపించి ఇక్కడైతేనే బాగా వైద్యం ఉంది, పలానా జగన్మోహన్ రావు గారు డాక్టర్ గారు ఉన్నారు, ఆయన బాగా వైద్యం చేస్తాడని ప్రచారం చేసి వాటిని కేసులు తీసుకొచ్చి తీసుకొచ్చిన ప్రతి వాడికి ఇంత పైసలు ఇస్తూ ఉంటారు, కమిషన్ ఇస్తారు. నేను అనేది ఏంటంటే, సరే మనకు కమిషన్ కాదు, మనకు కావాల్సింది ఏంటంటే మనం రీచ్ పెరగాలి, ఎక్కువ గ్రామాల్లో తెలియాలి, ప్రజా అడ్వకేట్ ఇతను అనేది వాళ్ళకి రావాలి. సో ఆ దృష్టితో కనుక ఈ ఒక్క కార్యక్రమం కనుక చేయగలిగితే ఖచ్చితంగా మీరు బ్రహ్మాండంగా ఆర్గనైజేషన్ బలపడుతుంది. ఈసారి మేము జిల్లాలకు వచ్చినప్పుడు కూడా మీ ఫోరం మీరు ఎక్కడుంటే అక్కడ కలవటానికి మేము ప్రయత్నిస్తాం. దానికి ఒక మీటింగ్ పెట్టి ఒక ఫంక్షన్ హాలు లేకపోతే భోజనాలు అనే లెక్కలేదు. గ్రామాలు మీరు ఎక్కడుంటే అక్కడ కోర్టు ఆవరణలో చెట్టు కింద అయినా సరే కూర్చుని పది మంది ఉంటే పది మంది, ఐదు మంది ఉంటే ఐదు మంది, కాకపోతే అక్కడ ఒక చిన్న బ్యానర్ ఒకటి తయారు చేసి పెడితే చాలు. ఒక ఒక ఇది బహుజన్ లాయర్స్ ఫోరం చింత చెట్టు కింద, మరి చెట్టు కింద అని పెట్టినా పర్లేదు. ఆడ పోయి కూర్చుని ఒక పది మంది మాట్లాడి వచ్చేటువంటి పని ఖచ్చితంగా చేస్తాం వివిధ జిల్లాల్లో. మీరు ఆ దృష్టితో మీరు ఒకసారి ఆలోచించండి. మనం ప్రజలకి జరుగుతున్న మోసాన్ని చెప్పడానికి విద్యావంతులు, మేధావంతులైన మీరు, మీరు మేధావులు అంటే మేధావులు కాదు అనుకుంటున్నారని నాకు డౌట్ వచ్చింది. అనుకుంటున్నారు ఏంటి మనల్ని మేధావులు అంటున్నారు ఏంటని అను డౌట్.
మేము మేధావులం సార్, మేము మేధావులం మేము.
ఆ? ఆ, బయట మేధావులను నమ్మట్లే ఎవరు. యాక్చువల్గా మేధావులు అనే పదం ఇప్పుడు చెడ్డ పదమైంది. ఎందుకంటే ఆ మేధావులంతా అమ్ముడుపోతున్నారు.
మేము అటువంటి మేధావులం కాదు.
మీరు కొంతమంది ఏం చేస్తున్నారంటే మేధావులు ఒకరోజు ఒక పార్టీకి చెప్తున్నారు, ఇంకో రోజు ఇంకో పార్టీకి చెప్తున్నారు. కనుక్కుంటే ఏంటంటే పెయిడ్ మేధావులు అని చెప్పారు. పెయిడ్ న్యూస్ లాగా పెయిడ్ మేధావులు తయారయ్యారు. ఇప్పుడు ఆ మేధావులు అంటే జనరల్గా మేధావి అని నన్ను అంటే నాకు ఇష్టం లేదు, నన్ను అయితే అనొద్దు ప్లీజ్. అయితే ఒకటి మాత్రం మీరు ఆలోచించాలి, ఇది ఖచ్చితంగా ప్రతి దాన్ని మనం ఫాలో అవ్వాలి. ఎలా ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాలి అనేది కూడా మనం ఆలోచించి అప్పుడే మనం నిజంగా ప్రజలకు సేవ చేసిన వాళ్ళు అవుతాం. ఖచ్చితంగా మన ఆర్గనైజేషన్ బలపడుతుందని చెప్పి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నారాయణప్ప గారికి, వారి కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.